తెలుగు ప్రజలు పరవస్తు చిన్నయ సూర్య గురించి వినే ఉంటారు. ఆయన రాసిన నీతి చంద్రిక అనే పుస్తకాన్ని కూడా చాలామంది చదివే ఉంటారు. అందులో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి మిత్రలాభము, రెండవది మిత్రభేదము. ఇవి రెండు మన వర్తమాన రాజకీయ పరిస్థితులకు కరెక్ట్గా సరిపోతాయి. తెలుగు ప్రజలు ఈ మిత్రలాభము మిత్రభేదం గురించి ఏ మేరకు వంట పట్టించుకున్నారో తెలియదు, కానీ బీజేపీ పార్టీ, మరీ ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు బాగా అవగాహన చేసుకున్నారు. ఆయన బాగా వంట పట్టించుకున్నారు. ఎక్కడ మిత్రలాభము, ఎక్కడ మిత్రభేదము ఉపయోగించాలో ఆయనకి తెలిసినట్లుగా వేరే ఏ ఇతర రాజకీయ నాయకుడికి తెలియదు. 6 నెలల క్రితము ఏపీలో జరిగిన ఎలక్షన్స్లో మిత్రలాభము ద్వారా ఆయన అధికారంలో భాగం పంచుకున్నారు. టీడీపీతోనూ జనసేనతోనూ మిత్రత్వం చేసి ఆ విధంగా అధికారంలో భాగస్థుడయ్యాడు. మొన్న జరిగిన మహారాష్ట్ర ఎలక్షన్స్లో మిత్రభేదము ద్వారా అధికారంలోకి వచ్చాడు. శివసేన పార్టీలో ఉన్న విభేదాలను, ఎన్సిపి పార్టీలో ఉన్న విభేదాలను బాగా ఉపయోగించుకొని ఆ మిత్రభేదాల ద్వారా తను అధికారంలోకి వచ్చాడు. నిన్న జరిగిన ఢిల్లీ ఎలక్షన్లో కూడా మిత్రభేదము ద్వారా భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చాడు. ఆమ్ ఆద్మీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మధ్యన ఉన్న విభేదాలను బాగా ఉపయోగించుకునేసి ఢిల్లీ ఎలక్షన్స్లో అధికారంలోకి వచ్చాడు. ఇది మిత్రలాభము మిత్రభేదము కథ.